హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Abhi TV. ప్రధాన పాత్రల మధ్య భావోద్వేగాలే salaar చిత్రానికి ప్రధాన బలం అన్నారు కథానాయకుడు ప్రభాస్. బాహుబలి, సాహో సినిమాలో పాన్ ఇండియా స్టార్ గా మారిన ఆయన ఇప్పుడు salaar తో సందడి చేసేందుకు సిద్ధమయ్యారు. కేజీఎఫ్ సిరీస్ విజయాల తరువాత prashanth neel తెరకెక్కించిన పాన్ ఇండియా చిత్రం ఇది. hombale films సంస్థ నిర్మించింది. శృతి హాసన్ కథానాయకి, పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్ర పోషించారు. ఈ చిత్ర తొలి భాగం salaar పార్ట్ 1 ఈ నెల 22న విడుదల కానున్న నేపథ్యంలో ప్రభాస్ చిత్ర విశేషాలు పంచుకున్నారు. ఈ చిత్రంలో పాత్రల మధ్య బలమైన భావోద్వేగాలు ఉంటాయి. ప్రేక్షకులు ఇప్పటి వరకు చూడనటువంటి పాత్రలో తనను చూస్తారని అన్నారు. తాను ప్రశాంత్ కలిసి పని చేయాలనుకున్నప్పుడు సినిమా ఎలా ఉంటే అందరినీ ఆకట్టుకుంటుందనే అంశాలపై బాగా చర్చించాం. నేను నా ఆలోచనల్ని తన ముందు పెట్టా. దానికి తనేం చేయాలనుకుంటున్నారో నాకు వివరించారు. తాము అనుకున్న కథకు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలనే విషయాన్ని అప్పుడే చర్చించాం. నేను చెప్పిన ఆలోచనల్లో కొన్ని ప్రశాంత్కు నచ్చాయి. అలాగే తను నన్నెలా చూపించాలనుకున్నారో వివరించేశారు. అలా ఇద్దరం కలిసి వర్క్షాప్స్ చేసుకొని సరదాగా సినిమా పూర్తి చేశాం. నేను సినీ ప్రయాణం ప్రారంభించి 21 ఇయర్స్ అవుతుంది. ప్రశాంత్తో ఎప్పుడు షూటింగ్ చేస్తానా అని ఆసక్తిగా ఎదురు చూశాను. నా ఇన్నేళ్ల కెరీర్లో ఇలా ఎప్పుడూ భావించలేదు. salaar చిత్రీకరణ ప్రారంభమైన నెల రోజుల్లోనే ఇద్దరం మంచి స్నేహితులమయ్యాం. హీరోల్ని గొప్పగా చూపించాలనుకునే దర్శకుడు తను. ఈ చిత్రంలో నా పాత్ర కోసం నేనేం ప్రత్యేకంగా కష్టపడలేదు. పాత్ర డిమాండ్ మేరకు కండలు పెంచాలని ప్రశాంత్ ముందే చెప్పారు. నేను తను చెప్పినట్లే మారాను. అయితే గత 21 ఇయర్స్ నుంచి నేను మారిన దానితో పోల్చుకుంటే ఈ సినిమా కోసం జరిగిన మార్పులు చాలా సాధారణమైనవే అని అనిపించింది. ఇక సెట్ లో పృథ్వీరాజ్, శృతి హాసన్ తో కలిసి నటించడం చాలా బాగుంది. మేమంతా సెట్స్ లో కలిసామంటే చాలా సరదాగా గడిచిపోయేదని అన్నారు.